సుమారు క్వింటాలు ఎండు గంజాయిని ఒడిస్సా నుండి తరలిస్తున్న నమ్మదగ్గ సమాచారం మేరకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు. ఐదుగురు నిందితుల్లో ఇద్దరు నిందితులు పట్టుబడగా మరో ముగ్గురు వేరే వాహనాల్లో పరారైనట్టు వారు తెలిపారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఒడిస్సాలో పెరిగిన గంజాయిని ఆంధ్రప్రదేశ్ మీదుగా నాందేడ్కు తరలిస్తున్నారని విశ్వసనీయ సమాచారంతో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పకడ్బందీ ప్రణాళికతో ఇద్దరిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి రూ. ఇరవై లక్షల విలువైన గంజాయిని పట్టుకున్నారని Nizamabad excise deputy commissioner Somireddy తెలిపారు. నల్గొండ జిల్లా అంబాల గ్రామానికి చెందిన తిరుపతి, కామారెడ్డి ఇళ్ల గాంధారి మండలం జమినితాండకు చెందిన సాత్నం, శ్రీను, శంకర్, వినోద్లు కలిసి గంజాయి రవాణా చేస్తుండగా పట్టుకున్నారని deputy commissioner Somireddy Banswada excise కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. విశ్వసనీయ సమాచారం మేరకు Nizamabad excise enforcement C I Swapna ఆధ్వర్యంలో నిజాంసాగర్ మండలం మాగి చౌరస్తా వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా స్కార్పియో వాహనంలో తొంభై ఎనిమిది కిలోల గంజాయి రవాణా చేస్తున్న నల్గొండ జిల్లా అంబాల గ్రామానికి చెందిన తిరుపతి, గాంధారి జమిని తాండకు చెందిన గేలోత్ సాత్నంను అరెస్టు పట్టుకున్నారని మిగిలిన ముగ్గురు పరారయ్యారని తెలిపారు. పట్టుబడిన గంజాయి విలువ ఇరవై రెండు లక్షలు ఉంటుందని తెలిపారు. ఇరవై రెండు లక్షల గంజాయి పట్టుకోవడంలో excise enforcement C I Sundal Singh, S I Ramkumar, కానిస్టేబుళ్లు విష్ణు, అవినాష్, మంజుల, సందీప్, అభిషేక్లను డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి అభినందించారు.
అటువంటి వాళ్ళు గెలాల్ సత్నం అండ్ అదే గెలావత్ సత్నము, వినోద్ అండ్ అదేవిధంగా శ్రీనివాసు అండ్ డప్పు శంకర్ వీళ్ళ ఆధ్వర్యంలో తిరుపతి అనే వ్యక్తి, ఇతను కూడా సదాశివ నగర్లో ఉంటున్నాడు. ఇతను ప్రాపర్ అయితే వచ్చి నల్గొండ జిల్లా. వీళ్ళందరూ కలిసి గాంజాని ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి తీసుకొచ్చేసి వాళ్ళు డంపు కర్ణాటక సరిహద్దులో డంపు పెట్టేసుకొని అవసరం ఉన్నప్పుడు వాళ్ళు అవసరం ఉన్న వ్యక్తులకు ఇవ్వటం జరుగుతుంది. పెద్ద మొత్తంలో దీన్ని నాందేడు పంపిస్తారని తెలిసిన సమాచారం మేరకు వాళ్ళని మేము ట్రేస్ అవుట్ చేసి నిజాం సాగర్ దగ్గర, అంటే మనకి పర్టికులర్ ప్లేస్ వచ్చేసి ఈ రోజు ఉదయం ఎర్లీ అవర్స్లో ఫైవ్ థర్టీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మా ఎక్సైజ్ సిబ్బంది ఎన్ఫోర్స్మెంట్ డిటిఎఫ్ ఎన్ఫోర్స్మెంట్ నుంచి ఇన్స్పెక్టర్ స్వప్న, అదేవిధంగా ఎస్ఐ శ్రీరామ్, మన రామ్ కుమార్, అదేవిధంగా మా డిటిఎఫ్ సిఐ సుందాల్ సింగ్, వాళ్ళ యొక్క ఎస్ఐ శరత్ కుమార్, మిగతా సిబ్బంది హమీదు అండ్ విష్ణు, అవినాష్, సందీప్, ఇద్దరు సందీప్లు ఉన్నారు, ఇక్కడ అభిషేక్, వీళ్ళందరూ కూడా ఆ వెహికల్ని చెక్ చేస్తున్నప్పుడు ఈ వెహికల్ ఏదైతే మనకి రెండు వెహికల్స్ వచ్చాయి, ఒకటేమో bike T S seventeen E triple nine eight, Scorpio T G thirty two five eight nine. ఇంకో కారు కూడా ఉంది, అది మమ్మల్ని చూ చాలా స్పీడ్గా ఈ వెహికల్స్ ఆఫ్ చేయగానే ఆల్మోస్ట్ మా వాళ్ళ మీదకి వచ్చేంత స్పీడ్ చేసి వాళ్ళు పరారైపోయారు. అందులో ముగ్గురు వ్యక్తులు పరారయ్యారు. దొరికిన వ్యక్తులు వచ్చేసి తిరుపతి పాలపు తిరుపతి సన్నాఫ్ ఎల్లయ్య. ఈరోజు ప్రధాన ఏదైతే ఆ వెహికల్ ఉందో ఆ వెహికల్లో దొరికినటువంటి ఆ వెహికల్ నడుపుతున్నటువంటి వ్యక్తి, అతని అంబాల గ్రామం, గుండాల మండలం, నల్గొండ, ఏజ్ ట్వంటీ ఫోర్. అతను జేసీబీ బిజినెస్ చేస్తూ దాంతో అదనంగా ఈ బిజినెస్ కూడా చేస్తున్నాడు. రెండు జేసీబీలు కూడా ఉన్నాయంట అతనికి, తర్వాత ఎంక్వైరీలో తెలిసింది. ఇప్పుడు గెలాత్ సత్నం అనే అతను అతని దగ్గర పనిచేస్తాడు, ఇతని దగ్గర పనిచేస్తాడు సత్నం అనే అతను. ఈ సత్నంది జమినీ తండాని అతనితో పాటు కలిసి ఇంకో ముగ్గురు సీను, డప్పు శంకర్, వినోద్, ఈ ముగ్గురు కలిసి ఈ బిజినెస్ చేస్తున్నారు. వీళ్ళు నిజాం సాగర్ దగ్గర మనకి చౌరస్తా, నిజాం సాగర్ చౌరస్తా మ్యాగీ అనే విలేజ్ దగ్గర, నర్సింగరావుపల్లి నుంచి నిజాం సాగర్ రోడ్లో మ్యాగీ చౌరస్తా దగ్గర మేము సీజ్ చేయడం జరిగింది. దాంట్లో మొత్తం వచ్చేసి నలభై ఐదు ఉన్న ఇలాంటి ప్యాకెట్లు, ఫార్టీ ఫైవ్. దాంట్లో two point zero one, two point one seven అలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాంటిటీస్ మొత్తం కలిపితే తొంభై కేజీల ఎనిమిది వందల ముప్పై గ్రాములు టోటల్ సీజ్ చేసాం. దీని ఖరీదు వచ్చేసి ఇరవై రెండు లక్షల యాభై వేలు. ఈ వెహికల్ కూడా స్కార్పియో వెహికల్ కూడా కొత్త వెహికల్, ఇది రెండు వేల ఇరవై నాలుగు registration, T C thirty two five eight nine అనే వెహికల్. అదేవిధంగా బైక్, వీటి కాస్ట్ అప్రాక్సిమేట్లీ ఇరవై ఎనిమిది లక్షలు. మొత్తం యాభై లక్షల యాభై వేల రూపాయలు ప్రాపర్టీ సీజ్ చేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశాము, ముగ్గురు వ్యక్తులు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇది నాందేడ్కి తీసుకుపోయి నాందేడ్ నుంచి మళ్ళీ డిఫరెంట్ ఏరియాస్కి.